ప్రతి కాలాల పాటు తెలుగు భాష ద్వారానే బ్రతుకుతున్నాం. వేల సంవత్సరాల నుంచి అది జరుగుతూనే ఉన్నది. రేపొద్దున ఎందుకు జరగకూడదు? మనం వేరే భాషలోనే ఎందుకు చదువుకొని ముందుకెళ్ళాలి అంటే ఎవరు ఎందుకు రాణిస్తారు మనని? మన కోట్లాది మంది ఇక్కడ ప్రతి సంవత్సరం గ్రాడ్యుయేట్లు తయారవుతున్నారు. భారతదేశంలో ప్రతి సంవత్సరం 3.5 కోట్ల మంది గ్రాడ్యుయేట్లు తయారవుతున్నారు. 3.5 కోట్ల మందికి అమెరికా వాడు ఉద్యోగాలు ఇస్తాడా, లేకపోతే ఆస్ట్రేలియా వాడు ఇస్తాడా? వాడి జనాభానే 3.5 కోట్ల మంది ఆస్ట్రేలియాలో. వాడు మనకి ఎన్ని ఉద్యోగాలు ఇస్తాడు? వాడిచ్చే ఉద్యోగాల కోసం మనం ముందుకు పరిగెత్తుతామా ఇంగ్లీష్లో చదువుకొని? మనం చదువుకున్నది మన భాషలో చదువుకొని మన దగ్గర ఉద్యోగ అవకాశాలు కల్పించుకోవడానికి. అంతేగాని నేను ఇవాళ ఒక ఇంజనీర్గా తయారైతే, ఈ కరెంటుకో ఇంకో దానికో ఒక ఇంజనీర్గా తయారైతే నా వాళ్ళకి, నా చుట్టూ ఉన్న వాళ్ళకి పనిచేసి వాళ్ళు ఇచ్చే సంపదతో నేను బ్రతకడానికి కానీ ఏదో అమెరికా వాడి కోసమో లేకపోతే ఇంకో ఆస్ట్రేలియా వాడి కోసమో లేకపోతే కెనడా వాడి కోసమో కాదు కదా. అందుకని తెలుగు ఉండాలి. అందుకోసం ఇది ఇంకొకటి, ఇవాళ అంతర్జాల యుగంలో ఉన్నాం. కృత్రిమ మేధ మన చుట్టూతా ఉన్నది ఇవాళ. అదే కాదు, మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, ఇవాళ కృత్రిమ మేధతో అనువాద యంత్రాలు, యంత్రానువాద వ్యవస్థలు నిర్మాణమైనవి. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. అనేక రకాల యంత్రానువాద వ్యవస్థలు అందరికీ ఉచితంగా అందుబాటులోకి వచ్చినాయి. ChatGPT 4o, Claude.ai ఇలాంటివి భాషిని అని భారతదేశంలో తయారైన ఈ కృత్రిమ మేధ ఆధారమైన యంత్రానువాద వ్యవస్థ ప్రతి చోట అందరికీ అందుబాటులోకి వచ్చేసింది. ఇలాంటివి డజన్ల కొద్దీ ప్రపంచవ్యాప్తంగా ఇవాళ అందరికీ అందుబాటులోకి వచ్చినప్పుడు నేను ఇట్లా తెలుగులో మాట్లాడుతుంటే మీలో ఎవరికన్నా తెలుగు రానప్పుడు మీలో ఉన్న ఈ వాచిలో నుంచో లేకపోతే ఇంకొక దాంట్లో నుంచో మీ చర్మం కింద ఉన్న చిన్న దాంట్లో నుంచో ఒక చిప్లో నుంచి అది మీరు ప్రాచుర్యంగా వాడే భాషలోకి అనువాదమై మీకు మీ భాషలో మీకు నచ్చిన భాషలో మీకు వినిపించే దశకు ఇవాళ భాష సాంకేతికత అభివృద్ధి చెందింది. ఒక్క క్షణంలో 10 పేజీలను మీరు తెలుగులో ఇంగ్లీష్ నుంచి తెలుగుకి, తెలుగు నుంచి ఇంగ్లీష్కి, జాపనీస్ నుంచి తెలుగుకి, చైనీస్ నుంచి తెలుగుకి అనువదించగల యంత్రాలు ఇవాళ అందుబాటులోకి వచ్చినాయి. ఇంకొక 5 సంవత్సరాల్లో ఎవరి భాషను వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ ప్రపంచవ్యాప్తంగా వాడుకోగలిగిన శక్తిని ఈ అనువాద యంత్రాలును ఈ భాషా సాంకేతికత అభివృద్ధిలోకి తీసుకొచ్చింది, రాబోతుంది. ఇంకా 5 సంవత్సరాలు చాలు, ఇక అందరికీ అందుబాటులోకి వస్తుంది. ఇలాంటి సందర్భంలో మన భాషను వదులుకొని మనం ముందుకెళ్ళాలా? ఎవరు చెబుతున్నారు ఇంగ్లీష్లో చదువుకుంటేనే ఉద్యోగాలు వస్తాయని? ఒక 20-30 వేల మందికి ఉద్యోగాలు వస్తాయి అమెరికాలో, మొత్తం భారతదేశాన్ని అంతటికీ సరిపోతుందా మనందరికీ?
దానికోసం మనం ఇంగ్లీష్లో చదువుకోవాలా? అది ఏ రాష్ట్రంలోనూ లేదే వాళ్ళ భాషను పక్కన పెట్టి ఇంగ్లీషు మాధ్యమంలోనే చదువుకోమని. మరి ఇక్కడే ఎందుకు దాపరించింది? మన కులం ఆధారంగా, మతం ఆధారంగా, అనేక వర్గాల ఆధారంగా మనం విడగొట్టి విభజించి పరిపాలన జరుగుతుంది వాళ్ళ. అందుకని మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, మాతృభాషలోనే విద్య గడపాలి. విద్య మాతృభాషలో లేని దేశంలో ఆ భాష మనజాలదు. దానికి మనందరం కృషి చేయాలి. భాషోద్యమం గురించి ఒక్క ప్రతిజ్ఞ రచయితలందరూ తీసుకోవాలి. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రచయితలే. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు రచయితల మహాసభలు జరుగుతున్నాయి. ఈ సభల ద్వారా మీరు ఒక ప్రతిజ్ఞను చేపట్టండి. ఈ రోజు నుంచి ఒక సంవత్సరం పాటుగా మీరు రాసే ప్రతి రచన తెలుగు భాషోద్యమం గురించి ఉండాలి. వేరే వేరే నన్నయ్య గురించో, తిక్కన గురించో, పోతన గురించో నేను రాయదలుచుకోలేదు, భాషోద్యమం గురించే రాయదలుచుకున్నాను అని మీరు అనుకోండి మనసులో. ఇలా అనుకున్న రోజున ఒక్క సంవత్సరం లోపల ఇప్పుడు జరుగుతున్న వ్యవస్థ తిరిగి తెలుగును అన్నింటా అన్ని రంగాల్లోనూ తెలుగు వాడికి దగ్గర చేయగలదు. ఇంకొకటి, ఇక్కడ నుంచి కదిలిన మరుక్షణంలోనే మనమందరం మన చుట్టూతో ఉన్న వాళ్ళందరికీ మన ఇంట వంట ప్రతి చోట తెలుగులో మాట్లాడదాం. ఇంగ్లీషు పదాలను కనీసం అతి తక్కువగా వాడదాం. బస్సు, లైటు ఇవి పర్వాలేదు, కానీ మిగిలినవన్నీ తెలుగులోనే మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. అది జరగాలి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళ నుంచైనా నాశనం జరుగుతుంది. ఏదైనా సరే మనం చదువుకున్న వాళ్ళ మనందరికీ ఇంగ్లీష్ వచ్చు కదా, ఇళ్లల్లో ఇంగ్లీష్ మాట్లాడతాం, చాలా చాలా తేలికగా ఇంగ్లీషు పదాలు వాడడానికి ప్రయత్నం చేస్తాం. మన చుట్టూతో ఉన్న మనకి సహాయం చేయడానికి వచ్చిన మనం వీళ్ళు ఉంటారు కదా పని చేయడానికి, మనం ఎందుకు వాడకూడదని వాళ్ళు కూడా ఇంగ్లీష్లోకి, అట్లా సమాజం మొత్తం ఇంగ్లీష్లోకి కదులుతోంది. అది మనం చేసిన తప్పు, చదువుకున్న వాళ్ళు చేసిన తప్పు, అది ప్రతిభావంతులు చేసిన తప్పు. అది వాళ్ళకి ఆ సందర్భం గుర్తుకు రావట్లేదు. వాళ్ళు చదువుకున్న ఇంగ్లీషు ఎక్కడ వాడే ఇంగ్లీషు అక్కడే వాడాలని అది గుర్తు లేకుండా ప్రతి చోట దాన్ని వాడటం మొదలుపెట్టేపాటికి ఇంట వంట పడగది ప్రతి చోట ఇంగ్లీషే వచ్చి చేరుకుంటుంది. అందుకని గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నుంచి అత్యవసరమైతే తప్ప ఇంగ్లీషు మాట్లాడను. ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా ఇంగ్లీషే, ఈ స్కూల్లో, ఈ కాలేజీలో, ఇదంతా చోట. అది ఇది తప్పితే ఇక ఇంగ్లీష్ తెలుగే లేదు ఎక్కడ. ఇది మన వాతావరణం. ఈ వాతావరణంలో మన బానిసత్వం కాక మనకేముంటుంది? ఇంకా మనందరం ఇంకా బానిసలమే. స్వాతంత్రం నిజంగా వచ్చింది అనుకోవాల్సిన అవసరం లేదు.
స్వాతంత్రం, భాషా స్వాతంత్రం వచ్చిన రోజునే మన స్వాతంత్రం వచ్చింది. ఇంతటితో నేను ముగిస్తున్నాను.